మసాలా పాప్కార్న్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ ఈ బటన్ ఆన్ చేయాలి. ఇది ఎలక్ట్రిక్ కెటిల్, ఓకేనా? ఇది ఆన్ చేసుకొని దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్, బట్టరు ఏదైనా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు దీంట్లోకి పాప్కార్న్ అండి. పాప్ అయ్యేటప్పుడు పైన మూత పెడతాను. ఓకే, అప్పుడే మనం ఈ మసాలా అంతా రెడీ చేసుకోవాలండి. గరం మసాలా, కారము, ఉప్పు, చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్, ఆమ్చూరు, జీరా పౌడరు. అది పాప్ అయ్యే టైంలో ఈ మసాలా అంతా వేస్తాను. ముందే వేసేసామనుకోండి, అది వేడికి ఆయిల్ వేడవుతోంది కదా, ఆ వేడికి ఈ మసాలాలు మాడిపోతాయి. అందుకని అది పాప్ అవ్వేటప్పుడు, కార్న్ వేసాం కదా, పాప్ అయ్యేటప్పుడు వేస్తాను. చూడండి, ఇలా పాప్ అయిపోవడం ఆగిపోగానే తీసేయాలండి. దీని మీద నుంచి తీసేసి కొంచెం ఇలాగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇది ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి, మసాలా పాప్కార్న్ రెడీ.